రేపు నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు గ్రాండ్ గా జరుగుతున్నాయి. రికార్డు స్థాయిలో మూడోసారి ప్రధాని పదవి చేపట్టనుండటంతో అదే రేంజ్ లో ప్రమాణ స్వీకారం ఉండేలా ప్రిపరేషన్స్ సాగుతున్నాయి. విదేశాల నుంచి కూడా విశిష్ట అతిథులు తరలిరానున్నారు.
ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది. ఆదివారం రాత్రి ఏడు గంటలకు ప్రధానిగా మోడీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మోడీతో ప్రమాణం చేయించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని అవుతున్న నేత మోడీనే. దీంతో అదే స్థాయిలో ప్రమాణ స్వీకారం ఉండేలా ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి సుమారు ఎనిమిది వేల మంది అతిథులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎన్డీఏ మిత్రపక్షాలు, విపక్ష నేతలు, వివిధ దేశాధినేతలతో పాటు దేశంలోని వివిధ రంగాల ప్రముఖులు, న్యాయవాదులు, డాక్టర్లు, కళాకారులు, ఇన్ఫ్లుయెన్సర్లు అటెండ్ అవుతారని సమాచారం. ఇప్పటికే అతిథులకు ఆహ్వానాలు అందాయని తెలుస్తోంది. వికసిత్ భారత్ అంబాసిడర్లుగా చాలామంది సామాన్యులకు ఆహ్వానాలు వెళ్లాయి. ఇందులో వందే భారత్, మెట్రో ట్రైన్లకు పనిచేసిన రైల్వే ఉద్యోగులు, సెంట్రల్ విస్టాకు పనిచేసిన కార్మికులు, కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు, గిరిజన మహిళలు, పారిశుద్ధ్య కార్మికులు, ట్రాన్స్జెండర్లు కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఉత్తరాఖండ్ సిన్క్యారా టన్నెల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించిన ర్యాట్ హోల్ మైనర్స్ కూడా ఆహ్వానితుల లిస్టులో ఉన్నట్లు సమాచారం. వివిధ మతాలకు చెందిన యాభై మంది అతిథులు ప్రమాణ స్వీకారానికి రానున్నారు. పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఫంక్షన్కు అటెండ్ కానున్నారు. అలాగే బీజేపీ నుంచి national office bearers, national executive members, మాజీ ఎంపీలు, తాజా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల అధినేతలను ఆహ్వానించారు. టీడీపీ నుంచి Chandrababu, జేడీయూ నుంచి నితీష్ కుమార్, జనసేన నుంచి Pawan Kalyanలతో పాటు ఇతర మిత్రపక్షాలకు కూడా ఆహ్వానాలు వెళ్లాయి. బీజేపీ కురువృద్ధ నేతలు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్లకు స్వయంగా వెళ్లి ఇన్విటేషన్లు ఇచ్చారు మోడీ. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి దక్షిణాసియా దేశాలకు చెందిన అగ్రనేతలు తరలిరానున్నారు. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే హాజరయ్యే విషయం ఖరారైంది. నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహాల్ ప్రచండ, భూటాన్ ప్రధాని షెరింగ్ టోబ్గే, మారిషస్ ప్రధాని ప్రవీణ్ జుగ్నాథ్లను కూడా ఆహ్వానించారు. మాల్దీవ్స్ ప్రెసిడెంట్ మొయిజ్జును ఆహ్వానించింది భారత్. మోడీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఢిల్లీలో పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. రెండున్నర వేల మంది పోలీసులు, ఐదు కంపెనీల పారామిలిటరీ దళాలు, ఎన్ఎస్జీ కమాండోలు, డ్రోన్లు, స్నైపర్లను రంగంలోకి దించారు.